జగనన్న ఆరోగ్య సురక్ష కింద వైద్యం చేపించిన సురక్ష కింద మీకు సర్టిఫికేట్లు, birth certificate, death certificate, marriage certificate, income certificate, దేన్ని చూసినా కూడా మీకు గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటి పట్టాన్ని చూసినా గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇళ్ల నిర్మాణాన్ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అసైన్మెంట్ కమిటీల కింద పట్టాలను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఏం గుర్తొస్తుందిరా అంటే ఎన్టీఆర్ ని వెన్నుపోటు పొడిచింది గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఏం గుర్తొస్తుందిరా అంటే నీళ్ళు చెట్టు కింద దోచుకునేది గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఏం గుర్తొస్తాయిరా అంటే జన్మభూమి కమిటీలు గుర్తొస్తాయి. ఒక పెన్షన్ రావాలన్నా టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక పెన్షన్ రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా, మీకు ఏ పథకం అందాలన్నా కూడా జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలి. ఆ జన్మభూమి కమిటీలకు ప్రతి దాంట్లో కూడా కమిషన్లు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మీరు అర్హులైతే చాలు, ఏ పథకమైనా కూడా డైరెక్ట్ గా వచ్చి మీ అకౌంట్లలో పడుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మార్పు చేస్తున్నప్పుడు డబ్బులున్న వాళ్లకు, ఇందాక లక్ష్మీదేవి గారు చెప్పినట్లు డబ్బులున్న వాళ్లకు, ఫ్యాక్షనిస్టులకు, పేరు మోసిన పెద్ద పెద్ద బడా రాజకీయ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం ఉండదు. ఎందుకు? ఒరే, మేము సంపాదించుకోవాల్సిన డబ్బులు, మేము దోచుకోవాల్సినటువంటి డబ్బులు, మా పిల్లల కోసం కూడబెట్టుకోవాల్సినటువంటి డబ్బులను అన్ని ఎత్తుకుపోయి పేదవాళ్లకు పంచి పెడితే మా పిల్లలు ఎట్ట బతకాలా అని ఒక కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి గారిని ఉండకూడదని చెప్పి చూస్తానే మాట వాస్తవమా కాదా మీరే ఆలోచన చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు, మీడియా వాళ్ళని నమ్ముకోలే, వేరే పార్టీలను నమ్ముకోలే, డబ్బులను నమ్ముకోలే. ఎవరిని నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? కేవలం పేదవాళ్లను, మహిళల్ని నమ్ముకున్నారు. నేను చేసిన మంచి నిజమైతే, దాంట్లో నిజాయితీ ఉంటే మీరే ఆయనను కాపాడతారని ఒక నమ్మకంతో ఈ రోజు ముందుకు పోతున్నాడు. కానీ ఆ పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మీరు కూడా రోజు టీవీలు చూస్తూనే ఉంటారు కదా, న్యూస్ ఛానల్ చూస్తూనే ఉంటారు కదా, చంద్రబాబు నాయుడు ఒక రోజు పోయి కాంగ్రెస్ వాళ్ళ సంఖ్య ఎక్కుతాడు, ఒక రోజు పోయి బీజేపీ వాళ్ళ సంఖ్య ఎక్కుతాడు. ఇప్పుడు సంఘాలు ఖాళీ లేక పోయి పవన్ కళ్యాణ్ నెత్తి మీద కూర్చున్నాడు ఈ రోజు. అంటే ఏ ఎన్నిక వస్తే ఆ పార్టీతో పొత్తు. ఈ మాట కూడా వాస్తవమా కాదా? మన రాష్ట్రాన్ని విడగొట్టింది ఎవరు? కాంగ్రెస్. మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది ఎవరు? కాంగ్రెస్. మన రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ లోకి నెట్టింది ఎవడు? కాంగ్రెస్. మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసింది ఎవడు? కాంగ్రెస్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆ రోజు కేంద్రంలో ఏడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు పోయి కాంగ్రెస్ వాడిని సంకెక్కినాడు. పాపం భస్మం అయిపోయి ఆ పార్టీ.
దేశంలోనే లేకుండా పోయింది ఆ పార్టీ. ఏం చేయాలని తెలియక పైన నరేంద్ర మోడీ రెండు మంత్రి పదవులు తీసుకున్నాడు. ఈడేమో బీజేపీ వాళ్ళకు రెండు మంత్రి పదవులు ఇచ్చినాడు, కేంద్రంలో ఏమో ఈయన రెండు మంత్రి పదవులు తీసుకున్నాడు. ఆడ ఇద్దరు పిల్లల్ని కన్నాడు, ఈడ ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఏమైందో ఏమో ఉండేటుండి వాళ్ళతో సంసారం విడిపోయినారు, విడాకులు తీసుకున్నాడు. ఆ రోజు వరకు బాగా మిద్దు ముద్దులు పెట్టుకుంటూ తిరిగినాడు. మోడీని మించిన నాయకుడు లేడు, మోడీ కన్నా తెల్లవాడు లేడు, మోడీ ఎంత ముసలివాడైనా కూడా ఇంకా గ్లామర్ మెయింటైన్ చేశాడని చెప్పింది ఇదే చంద్రబాబు నాయుడే.
ఏం చేస్తున్నావు?
ఏమైందో ఏమో తెలియదు, ఉండేటుండి ఒకరోజు విడాకులు తీసుకొని మళ్ళా మోడీని తిట్టడం మొదలు పెట్టాడు. మళ్ళా మొన్నటి ఎన్నికలలో పవన్ కళ్యాణ్ నాయుడు ఎవరా సినిమా యాక్టర్ పనికి మాలినోడు, వానికి పది ఓట్లు ఉన్నాయని మాట్లాడినాడు. మళ్ళా ఈ రోజు ఎలక్షన్ల దగ్గరకు వచ్చే కొద్దీ బా పవన్ కళ్యాణ్ మించినోడు ఎవడైనా ఉన్నారా, ఆ సినిమా చూసి చచ్చిపోవచ్చు అని చెప్పి చెప్తాడు.
ఉండమ్మా.
ఎవరు? ఇదే చంద్రబాబు నాయుడు. ఏ రకంగా అయితే రాష్ట్రంలో ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయాలని అనుకుంటున్నాయో, ప్రతి నియోజకవర్గంలో కూడా పేరు మోసిన రాజకీయ నాయకులందరూ కూడా ఒకటైతారు. ఎందుకంటే మాకు ఏ అండా లేదు, మా కాడ వేల కోట్ల ఆస్తులు లేవు, మా కాడ పెద్ద పెద్ద కిరీటాలు పరిచయాలు ఏమీ లేవు. మాకుండేదంతా మీ ఆశీర్వాదము, మీ అభిమానము, మీ ప్రేమ ఉంటే రాజకీయం చేయగలుగుతాం, లేకుంటే రాజకీయం చేయలేం. కానీ ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకడేమో హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్, ఒకడేమో సారా వ్యాపారం, ఒకడేమో టేకు వ్యాపారం, ఒకడేమో టుంబ్యాక్ వ్యాపారం, ఒకడేమో కాంట్రాక్ట్లలో కమిషన్లు, వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. సంపాదించుకొని ఈరోజు అందరూ సైకిల్ పార్టీలో చేరాలని చూస్తారమ్మా. ఒకడేమో దూరాలని చూస్తాడు, ఒకడేమో ఆపాలని చూస్తాడు. వాళ్ళ బాధ అట్టుంది ఈరోజు. కానీ ఎందుకు వాళ్ళు అంతగా అంతగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ఎందుకు పనిచేయాలని అనుకుంటున్నారంటే, ఈడ వేదిక పైన కూర్చునే వాళ్ళే, ఆడ ఉన్న ఆయన రమేష్ నాయుడు, ఈడ ఉన్న ఆయన భాస్కర్ అన్నను, లేకుంటే కానీ మా ఎంపీపీ గారు, మా నాయిరెడ్డి అన్న అంటే ఇరవై ఏళ్ళ నుంచి తిష్టేసుకొని కూర్చునే వాళ్ళు ఆడ జెడ్పీటీసీలో. ఈడ ఉన్న చిన్న చిన్న ప్రాణాలన్నీ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనారిటీలు కానీ ఈ రోజు నందికొట్కూరులో ఒక మంచి స్థాయిలో, అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్లు గానో, ఎంపీపీలు గానో, జెడ్పీటీసీలు గానో, సర్పంచ్ గానో అందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నారు, ఒక గౌరవమైన హోదాలలో ఉన్నారు. ఒరే ఇన్ని రోజులు మన ముందర చేతులు కట్టుకునేటోళ్ళు ఈ రోజు మనకు సమానంగా ఆడ కుర్చీ వేసి కూర్చోబెట్టాడు కదా వీడు సిద్ధార్థ రెడ్డి. ఇంకా వీడిని కానీ ఇట్టనే కొనసాగిస్తే రానున్న రోజుల్లో మనం నడుచుకుంటూ పోతే లేచి నిలబడేటోడు ఉన్నాడు, నమస్తే పెట్టేటోడు కూడా ఉన్నాడు. కాబట్టి మనమందరం ఏకమైనా కూడా, కాబట్టి ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ఒరే ఇన్ని రోజులు మనం ఏమేం తిట్టుకున్నామో, ఏమేం కొట్టుకున్నామో, ఏమేం చంపుకున్నామో, ఏమేం కేసులు వేపించుకున్నామో అవన్నీ మర్చిపోయి మనం ములాఖత్ అయిదాంరా. ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే కంచం ఒకటే మంచం అని చెప్పి డిసైడ్ అయ్యి వాళ్ళు పొత్తు పెట్టుకొని మా పైన యుద్ధానికి రావాలని అనుకుంటున్నారు. కానీ
Please subscribe Dot News.